ముస్లిం సోదరులకు ఇఫ్తార్ విందు అందజేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్యాతిథిగా మాజీ మేయర్ నంది మండలం భానుశ్రీ హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ ముస్లిం సోదరులు పరమ పవిత్రంగా జరుపుకునే రంజాన్ మాసంలో ఇఫ్తియారీ దీక్ష విరమించే సమయంలో ఇఫ్తార్ విందును ఏర్పాటు చేయడం అభినందనీయమన్నారు. కమతం అశోక్ మాట్లాడుతూ కార్యక్రమాన్ని విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో ముస్లిం మత పెద్దలు అహ్మద్, అల్తాఫ్, ఫర్వీజ్, అమ్రాజ్, గయాజ్, స్థానిక తెలుగుదేశం పార్టీ నాయకులు రియాజ్ తదితరులు పాల్గొన్నారు.
ఒక్క నిమిషం అన్నా, అన్నా, ఒక్క నిమిషం. మీ పేపర్ గీయాలి అన్నా మీరు.
నీ పొట్ట పోయింది, పొట్ట పడుతుంది అంతే.
లేవు మేడం. అయ్యా, నువ్వు కూడా లేవు.
उधर उधर जाओ भाई, उधर जाओ. हाँ,
ఓకే ఓకే.
8వ డివిజన్లోని టెక్కేమిట్టలో ఉన్న మహబూబియా మసీద్లో ఈరోజు ఇఫ్తియారీ సమయంలో ఇక్కడున్న వాళ్ళందరికీ ఉపవాస దీక్ష ఉన్న వాళ్ళందరికీ కూడా ఆ దీక్ష విరమింప చేయడానికి ఈరోజు కమతం అశోక్ గారు దాదాపుగా 100 మందికి ఇక్కడ అన్నదానం చేయడం జరిగింది. మన రూరల్ శాసనసభ్యులు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి యొక్క ఆదేశాల మేరకు ఎక్కడైనా ఏదన్నా ఇలాంటి కార్యక్రమాలు ఉంటే తప్పకుండా మనం కార్యకర్తలు ముందరుండి చేయాలి అని చెప్పి వారి ఆదేశాల మేరకు ఈరోజు అశోక్ గారు చేసిన మంచి కార్యక్రమానికి వారికి అభినందనలు తెలియజేస్తున్నాను.
అందరికీ నమస్కారం. నా పేరు కమతం అశోక్, తెలుగుదేశం పార్టీ 38వ డివిజన్ యువత నాయకుడిని. ఈరోజు 38వ డివిజన్లోని స్థానిక టెక్కెమిట్ట మసీద్ దగ్గర ఇఫ్తార్ విందు ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి ఒక్కపొద్దు ఉన్నటువంటి 100కు పైగా ఒక్కపొద్దు చెల్లించిన వారికి ఈరోజు బిర్యానీ ప్యాకెట్స్ అందజేశాము. ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా 38వ డివిజన్ ఇన్ఛార్జ్ మరియు మాజీ మేయర్ నందిమండల భానుశ్రీ గారు ఇచ్చేశారు. ఈ కార్యక్రమానికి సంఘీభావం తెలిపారు, తెలియజేయడం జరిగింది.